ఈ చిన్న తప్పే, చిన్నదే, కానీ దేవుడు ఏం చేశాడు? కానానుకు ఆపి వెళ్లకుండా ఆపివేశాడు. మన జీవితాల్లో చాలా మంది అనుకుంటాం, చిన్నదే కదా ఏమైతుంది, చిన్న పొరపాటే కదా, చిన్న అబద్ధమే కదా, చిన్న మోసమే కదా అని చిన్నదే అని టేక్ it ఈజీగా మనం తీసి పడేస్తాం. కానీ ఈ చిన్న దానికే దేవుడు ఏం చేస్తాడు? మోషేను కానానికి వెళ్లకుండా ఆగిపోమ్మన్నాడు. వీళ్ళు ఆగిపోయారు ఇక్కడే. ఆ చిన్న మిస్టేక్ దేవుడు ఇచ్చే స్వాస్థ్యాన్ని, దేవుడు ఇచ్చే ఆ కనాను పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వీరు పొందుకోలేకపోయారు. చిన్న మిస్టేకే ఏమైతుంది, చిన్నదే కదా తప్పు, చిన్నదే అబద్ధము, చిన్నదే ఇది అనుకుంటే దేవుని రాజ్యాన్ని కోల్పోతాము, ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని కోల్పోతామేమో, ఆయన ఇచ్చే దీవెన కోల్పోతామేమో. మనం చిన్న పొరపాటు కూడా చేయకుండా జాగ్రత్త పడుదుము గాక.